ఆధ్యాత్మిక నగరమైన తిరుపతిలో అద్భుతమైన శివలీల చోటు చేసుకుంది. తిరుపతిలోని డిఆర్ మహల్ రోడ్లోని గాంధీపురం వద్ద ఉన్న శ్రీ రామలింగేశ్వర ఆలయంలో ప్రతిష్ఠించబడిన శివలింగంలో నుంచి కనులు తెరిచి భక్తులకు దర్శనం కల్పించారు. ఈ అద్భుతమైన లీల నిన్న రాత్రి చోటు చేసుకుంది. ఆషాఢమాసం అమావాస్య రోజున ఇలాంటి అద్భుతమైన లీల చోటు చేసుకోవడంతో నగరంలోని భక్తులు వచ్చి శివయ్య నేత్ర దర్శనం చేసుకున్నారు. శ్రీవారు తిరుమలలో భక్తులకు నేత్ర దర్శనం కల్పిస్తారు. అదేవిధంగా శివయ్య నేత్ర దర్శనం కల్పించడంతో శివకేశులకు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఆలయంలో ఇటీవల కాశీ నుంచి తీసుకొచ్చిన శివలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగిందని పూజారులు తెలియజేశారు. నగరంలోని ప్రజలు, భక్తులు అధికంగా విచ్చేసి ఈ దృశ్యాన్ని తిలకించారు. తమ సెల్ ఫోన్లలో ఈ దృశ్యాన్ని చిత్రీకరిస్తున్నారు. ఈ వార్త నగరంలో దాహనంలా వ్యాపించడంతో ప్రజలు శివ దర్శనం చేసుకుంటున్నారు.
రోడ్లో శ్రీ రామలింగేశ్వర స్వామి అని మన రీసెంట్ గానే మనకి దేవుడు విగ్రహం పెట్టడం జరిగింది. ఈ రోజు అద్భుతం ఏమిటంటే.
సోమవారం సోమవారం పూజ చేస్తారు.
సోమవారం సోమవారం నేనే పూజ అభిషేకం చేస్తాను, నేనే పూజ చేసేది.
చేస్తుంది ఈమె నేనే ఇప్పుడు లోపలికి వెళ్తే మేమే ఫస్ట్ దండం పెట్టుకొని నేను పిలుచుకొని వచ్చినాను.
ఇప్పుడు ఆరతి ఇచ్చి దండం పెట్టుకోవాలని ఈమె పిలిచే కొందికి నేను పోయినాను. పోయే కొందికి తెచ్చి లేచినాము.
పిలుచుకొని వస్తే దండం పెట్టుకున్న స్వామి కళ్ళు తెరుచు ఇంతకు ముందుగానే 8:20
ఇంతకు ముందుగానే 8:25 ఉంటుంది టైము. ఆ టైంలోనే మేము పోయినాము. ఎప్పుడు నేను గుడి తెరవను, 7:30కే మూసేస్తాను.
నా కోసం తెరిచింది.
ఈమె కోసం తెరిచినాను నేను.
నేను ఆయనకి హారతి ఇచ్చినాను.
తెరిచి పూజ చేసుకొని వచ్చినాను బయట.
హారతి ఇచ్చి దండం పెట్టుకున్నాను.
అప్పుడే చూసింది, అందరికీ చెప్పాను నేను.
రామ రామ దేవుడు కళ్ళు తెరిచాడు అని చెప్పేసి పిలిచింది. నేను వచ్చి చూశాను. నాకు ఆశ్చర్యం అనిపించింది. నేను ఇంతవరకు కూడా చాలా గుళ్ళల్లో అభిషేకం చేశాను, కానీ ఆ విధంగా తెరిచింది నేను చూడలేదు. ఇదే ఫస్ట్ టైం నేను.